హాయ్ గాయ్స్, ఈరోజు మేము బ్రహ్మానందంది చిన్న కామెడీ స్కిట్ చేస్తున్నాము. గొడ్డలి రాయుడు, అది బాగానే ట్రెండింగ్ అయి ఉంది, అందరూ చేస్తున్నారు, మేము కూడా ట్రై చేద్దామని చేస్తున్నాం అనమాట. మచ్చ బొట్టు పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేస్తున్నాం, మేకప్ వేస్తున్నాం అంతే.
మచ్చ
నేను బ్రహ్మానందం క్యారెక్టరు, దో ఈయన గారు వచ్చేసి వేణుమాధవ్ క్యారెక్టర్.
వేణు మాధవ్.
ఓకే
ఏయ్
సరేలే, ఇది కొంచెం ఓల్డ్ టైప్లలో ఉండే కామెడీ సీన్ కాబట్టి ఓల్డ్గా చేయాలి. మనం ఒక ఫ్యాషన్ డ్రెస్గా ఇప్పుడు ట్రెండ్లీగా చేయకూడదు అన్నమాట. నీకు ఉండాలి కదా, ఏ షర్టు ఓల్డ్ ఓల్డ్ షర్టు ఉందా, అది వేసుకోవాలి.
ఏం షర్ట్ ఏం షర్ట్లు ఉన్నాయి ఓల్డ్గా?
ఏ వచ్చు.
అలా ఓల్డ్గా రెడీ అవ్వాలి. రెడీ అయ్యి ఏం చేయాలి పండుగ. వందనాలు ఓరన్న నీకు వందనాలు. ఈ సాన్ ఎక్కువ పడలా, సాన్ చేయాలి ఇప్పుడు. ఎవరు? వేణుమాధవ్. ఓకే, ఏమనుకుంటున్నావా?
ఏంలే
గొడ్డలి రాయుడు ఎప్పుడు సోమవారం నుంచి శనివారం వరకు ఎవరిని చంపనన్నమాట. అదే క్యారెక్టర్ ఇప్పుడు సినిమాలో అలా బిల్డప్ అంతే అంతే కదా. లింగి కాటన్ చేతరాదు మళ్ళీ గెటప్ కోసం అలా కట్టుకోవాల్సిందే. ఏం చేసేది, అంతేనా? ఓకేనా? ఓ అంతే
నాకు ఈ డ్రెస్ ఓకేనా?
రాయుడా అంతే. అడ్రస్
పాతగా ఓల్డ్గా
ఓల్డ్గానే ఉండాలి.
నీకు ఆ డ్రెస్ భలే సెట్ అయింది.
చెట్ చెట్ట వల్లనే కదా చేసుకుంది. ఇంకొంచెం అయింటే తాగేసే గెటప్లు ఉంటే.
ఏ తాగు ఏ ఎవడు నువ్వా అని అంటాడు. నువ్వు నువ్వు కొంప తీసి నువ్వు మంగ కాడికి అయితే బాబా నా బట్టాన్ని అడిగేస్తుంది అసలు. జాగ్రత్తగా ఉండు మంగతో. హలో
ఓ
హలో మొత్తం తీసేస్తున్నాడు రే, వీడియోలు తీసేస్తున్నాడు వీడు.
హాఫ్ హ్యాండ్స్ అయితే అది ఉన్నది, అజ్జాలే అజ్జాలే.
నువ్వు పూల పూల
వద్దయ్యా, ఎడ ఒక చిన్న ఇదిలా పెట్టేసి దాని మీద కూర్చుంటావు, నువ్వు కూడా ఆడ పెట్టేసి అట్లా కూర్చున్నాడు
చిన్న ఇదేం పెడతావు?
అంతే.
ఇటుకలు పెట్టుకుంటా
ఇటుకరయ్యా అంతే, అదైనా కూడా పర్లేదు అంతే అంతే.
వీడియోలు తీసేస్తున్నా మొత్తం.
అవన్నీ ఒక లాగ్ కదా తీసుకుని ప్లానింగ్ సెటప్ చేసుకున్నారు, అవన్నీ వీడియోలలో రావాలి.
ఇటు ఇటుక ఇల్లు తాబో పడా పెదమా పెదమా
అందుకే
ఒక పెద్ద లాగు లాగా పెడదామా? మా
రెండు ఇటుకరాయలు పైకి ఉండకూడదు, సెంటర్గా ఉండాలి కిందకి.
ఏ ఇది కాదు
రైడు కత్తి రైడు, గొడ్డలి రాయుడు.
Okay start.
ఏమయ్యా చా నువ్వు తుడిపేసుకున్నావు బా, ఇంకేంది నువ్వు వందరాలా?
సర్న్ వచ్చేసింది ఇది. తుడు తుడుపునేందా
లైట్గా పోయినది అది. పోయి కుంకుమ దాబరా పోయా పోయినది మొత్తం.
బా
కాలంటే అద్దంలో చూసుకోలేసి
ఆ విధంగా నేను తుడుపునేస్తుంటాను. ఏదైనా వచ్చింది టెన్షన్ అయితే అనేస్తుంటా.
తులిపేసుకున్నాను. పడప బాది ఇక్కడ ముందర ఉన్నది, ముందర ఉన్నది, నేరుగా ఉన్నది, కబోర్డ్లో ఉన్నది నేరు, అదే అద్దం కాడ.
అప్పుడప్పుడే.
అన్నా అయ్యో నేనే వచ్చినా.
ఓకే స్టార్ట్.
ఇప్పుడే అన్నా అన్నా అయ్యో మర్చిపోయానే
వందనాలు ఓరన్న నీకు వందనాలు.
అన్నా నిన్న అన్నా మర్చిపోయాను.
బాగుందా?
ఇక్కడికి అమ్మిడికి ఉండాలి ఇది గొడ్లు, అందువల్ల నేను
అమ్మడికి ఎట్టున్నాను సోమవారం
అన్న సోమవారం వద్దంటాను. ఇంకా
దాన్ని చూపే
ఈరోజు ఏవారం అన్న? ఓకేనా? స్టా స్టార్ట్ అని చెప్పి మేము చేస్తాం.
చేసేసిన నేను ఎప్పుడు.
నేను ఏ వారం రా?
సోమవారం.
సోమవారం నా పుట్టినరోజురా.
ఓహో అయితే ఇవాళ నరుకుతావన్నా?
ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి పుట్టినరోజు అంతే.
కట్ చేయకుండా అయితే ఇవాళ నరుకుతావన్నా?
ఈరోజు మంగళవారం ఆంజనేయ స్వామి పుట్టినరోజు.
కట్టప్పుడు బాబా ఓకే పోయింది అది కూడా. ఓకే ఓకే అందగాడివే.
స్టార్ట్ చేయనా?
అయితే ఇవాళ చంపుతావన్నా?
ఈరోజు మంగళవారం ఆంజనేయ స్వామి పుట్టినరోజు. చంపితే
ఓకే ఓకే కట్ చేసి.
అక్కడ నుంచి నేను చంపితే కత్తితో చంపాలి కానీ గొడ్డలతో నరకకూడదురా.
అబ్బో పోనీ బుధవారం చంపన్నా?
బుధవారం బుధవారం అది రెండు సార్లు.
పుట్టినరోజు.
బుధవారం నా గొడ్డలు పుట్టినరోజు, గురువారం అది నా చేతికి వచ్చిన రోజు, శుక్రవారం ఎవరు చంపనని నీకు తెలుసు కదరా.
పోనీ శనివారం చంపన్నా? పండా పడా సౌండ్ తగ్గి.
లేదా ఆడ ఓకే.
స్టార్ట్.
శనివారం శనివారం ఎవరిని చంపినా నా గొడ్డలకి శని పట్టుకుంటుందిరా.
అయితే ఆదివారం చంపన్నా?
ఓకేనా? శనివారం రేయ్, శనివారం ఎవరిని చంపినా నా గొడ్డలకి శని పట్టుకుంటుందిరా.
అయితే ఆదివారం చంపన్నా? అయ్యో ఇటు తిరగాల్సింది అటు తిరిగాను.
తిరుక్కో.
కానివ్వండి.
ఓకే.
అనాలి. కృష్ణ కొడతనే అలా. ఆదివారం సెలవు రోజు నా గొడ్డలు పనిచేయదురా అనాలి.
ఓహో.
నేను కూడా
గో.
ఓకేనా? ఆదివారం సెలవు రోజు నా గొడ్డలు పనిచేయదురా.
ఓహో.
అంతే అంతే. ఏం చూద్దాం ఎట్లా.